ఉదయం సుమారు 8:30 ఆ ప్రాంతాన వేలేరు ఎంపీటీసీ 2 బత్తుల జ్యోతి నిరంజన్ గారి యొక్క వారసత్వ భూమి అయినటువంటి మరియు వాళ్ళ పూర్వీకులకు సంబంధించినటువంటి భూముల నుంచి వచ్చినటువంటి ఈ భూమిలో గత 10-15 రోజుల క్రితం కూడా తను సర్వే చేయించుకున్నాము. సుమారు 3 గుంటల భూమి దాకా నాకు తక్కువ వస్తుంది. మరి ఈ భూమిని నేను అమ్మక ముందే, నేను కానీ మా వారసులు కూడా అమ్మక ముందే వీళ్ళు అక్రమ పట్టా చేసుకొని మరి ఇలాంటి దౌర్జన్యాలకు గురి చేస్తున్నారు అని చెప్పేసి తన భూమిలో అక్రమంగా కొంతమంది వ్యక్తులు గోడ కడుతున్నారని సమాచారం తెలుసుకొని దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ 2 బత్తుల జ్యోతి గారు మరియు వాళ్ళ యొక్క పెద్ద కుమార్తె ఇద్దరు కూడా రావడం జరిగింది. మరి ఆడికి రాగానే మరి వేలేరు గ్రామానికి సంబంధించినటువంటి ఒక కాంగ్రెస్ యువ నాయకుడు మరియు మాజీ ప్రజాప్రతినిధి అయినటువంటి ఒక నాయకుని యొక్క తమ్ముడు తన యొక్క బెదిరింపులకు గురి చేసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకుంటూ మరియు దళిత మహిళని చూడకుండా కూడా తన యొక్క అసభ్య పదజాలంతో తిట్టుకుంటూ కొట్టడం జరిగింది. మరి విషయం ఏంటంటే మరి అక్కడ పోలీసులు కూడా ఉండడం జరిగింది. పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించుకుంటూ మరి ఆపను కూడా ఆపలేదు. మరి వాళ్ళ కుటుంబానికి మొగదిక్కు లేదా? మరి ఎలాంటి సభ్య సమాజానికి ప్రజాస్వామ్యానికి నువ్వు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మరి కాంగ్రెస్ అధికార పార్టీ ఉంది, మరి నన్ను ఏం చేయరా అని చెప్పేసి నువ్వు చెప్పడం ఎంతవరకు కరెక్టు? నన్ను కానీ నా అన్నను కానీ నువ్వు ఏం మేము మాట్లాడద్దు. అట్లాంటి మాటలు మాట్లాడుకుంటూ కూడా ఆ మహిళను, దళిత మహిళను పట్టుకోలేని ప్రదేశంలో కూడా పట్టుకుంటూ కొట్టుకుంటూ జుట్టును పట్టుకొని ఈడ్చుకుంటూ పోయినటువంటి సందర్భం మేము చూసినాం. మరి మేము మా పార్టీ సభ్యులు అయినటువంటి మరి మహిళా సభ్యురాలు మాజీ ప్రజాప్రతినిధి కాబట్టి మా మండల పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మీరు తక్షణమే న్యాయస్థానానికి వెళ్ళొచ్చు. ప్రజాస్వామ్య దేశంలో మరి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అన్ని లాలు కూడా మీరు యూజ్ చేసుకోండి, కానీ భౌతిక దాడులు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి మేము ఖండిస్తున్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఇలాంటి ఘటన వాళ్ళ భర్తకు కూడా జరిగింది. వాళ్ళ భర్తను మరి మామిడి తోటలకు పోయి మరి కొట్టడం జరిగింది.
మరి ఇప్పుడు కూడా మరి అదే కుటుంబం మళ్ళా ఇట్లాంటి భౌతిక దాడులు చేయడం చాలా సిగ్గుచేటని చెప్పేసి మేము ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. మరి మీ నాయకుడు, మేము గెలిపించినటువంటి నాయకుడు అండ చూసుకొని నువ్వు ఇలాంటి పెట్టరైపోతున్నారా అని చెప్పేసి మీ నాయకుడికి ఒక్కసారి చురుకంటిస్తున్నాము. మీ యొక్క నీతి నిజాయితీ ఉంటే తక్షణమే తనని అరెస్ట్ చేయించాలి. అరెస్టే కాదు, ఇలాంటి ఘటనలు ఇంకొకసారి చేయకుండా, ఎవరు చేయకుండా దీన్ని మీరు కట్టడి చేయాలని చెప్పేసి ఆ నాయకుడికి మీ హితవు పలుకుతూ, ఇంకొకసారి ఆ మహిళ యొక్క కుటుంబంలో ఎవరికైనా ఏమన్నా జరిగినట్టుగా మేము భావిస్తే మాత్రం మాకు తెలిసినా కూడా మేము దీన్ని ఖండించుకుంటూ తీవ్రంగా మేము దానికి రాస్తారోకలు, ఆందోళనలు మేము చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.